వికారాబాద్ జిల్లాలోని తాండూరులోని కాగ్నా నది ఉగ్రరూపం దాల్చింది. కాగ్నా నది ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో జీవగ్ని శివాలయం పూర్తిగా నీట మునిగింది. అటు జుంటుపల్లి శివసాగర్ ప్రాజెక్టుకు కూడా వరద ప్రవాహం కొనసాగుతుంది. కాగ్నా నది పొంగి పొర్లడంతో బషీరాబాద్ మండలం జీవాగ్నిలోని మహాదేవ లింగేశ్వర దేవాలయం పూర్తిగా జల దిగ్బంధంలో మునిగిపోయింది. అటు వరద దాటికి ఓ ప్రైవేట్ స్కూల్ బస్ కొట్టుకుపోకుండా తాళ్లతో కట్టేశారు. ఇక బస్సును 2 ట్రాక్టర్స్ తో బయటకు లాగేందుకు శతవిధాలా ప్రయత్నించారు. అటు వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు భారీగా కురుస్తూ ఉండడంతో అత్యవసరమైతే తప్ప ప్రజలెవ్వరూ బయటకు రావద్దని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి సూచించారు.
ఇంతకుముందు పెద్ద కట్టకు రాకపోయినా, ఇంతకుముందు పెద్ద కట్టకు రాకపోయినా,
ఏం చేయకొస్తారు నువ్వు?
వీడియో ఇందులో తీయకు బాబా, ఇక్కడ చూపిస్తా. అది స్టార్ట్
నువ్వు.
ఇందులో మంచిగా వస్తుంది.
అటు వికారాబాద్ జిల్లా తాండూరులో కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. మనం చూడొచ్చు, బస్సు పూర్తిగా నది ప్రవాహంలో చిక్కుకుపోయిన సిచ్యువేషన్స్ చూస్తూ ఉన్నాం.
ఇంతకుముందు పెద్ద కట్టకు రాకపోయినా,
2 ట్రాక్టర్స్ తో ఆ బస్సును బయటకు తీసేందుకైతే విశ్వ ప్రయత్నాలు చేశారు.
ఇంతకుముందు పెద్ద కట్టకు రాకపోయినా,
బట్ బస్సు పూర్తిగా ప్రవాహంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. బస్సును బయటకు తీసేందుకైతే విశ్వ ప్రయత్నాలు చేశారు. సో వికారాబాద్ లో విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. కాగ్నా నది ఉగ్రరూపం దాల్చింది. ఎవరు కూడా బయటకు రావద్దంటూ కూడా అధికారులు సూచిస్తూ ఉన్నారు.
ఇంతకుముందు పెద్ద కట్టకు రాకపోయినా,
అత్యవసర పరిస్థితులతో తప్పితే మిగతా ఎప్పుడు బయటకు రావద్దంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
ఇంతకుముందు పెద్ద కట్టకు రాకపోయినా, ఎన్ని గుణ
ఎంత పెద్దది అది మొద్దులే ఆంటీ కలాము. ఇదే పెద్దవాగు మొద్దులే లేకపోతే
ఇంతకుముందు పెద్ద కట్టకు రాకపోయినా, ఇంతకుముందు పెద్ద కట్టకు రాకపోయినా,
పెద్ద రాతి ఎవరు చూసిండు?
ఇటు వికారాబాద్ లో కాగ్నా నది ఉగ్రరూపం దాల్చింది. ఓ ప్రైవేట్ స్కూల్ బస్సు కూడా పూర్తిగా వరదలో చిక్కుకున్న సిచ్యువేషన్స్.
ఎన్ని గుణ
అలాగే మరోవైపు జీవాగ్ని శివాలయం కూడా పూర్తిగా వరదలో చిక్కుకుపోయింది. మనం చూడొచ్చు, జీవాగ్ని వరద దాటికి ఆ శివాలయం కూడా పూర్తిగా నిండిన సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి.
ఇంతకుముందు పెద్ద కట్టకు రాకపోయినా,
అలాగే మరోవైపు ప్రైవేట్ బస్సును తాళ్లతో కట్టేసిన సిచ్యువేషన్స్ కనిపించాయి. ట్రాక్టర్స్ తో బయటకు తీసే విశ్వ ప్రయత్నాలు కూడా చేశారు.
ఎన్ని గుణ
ఎంత పెద్దది అది మొద్దులే ఆంటీ కలాము. ఇదే పెద్దవాగు మొద్దులే లేకపోతే
ఇంతకుముందు పెద్ద కట్టకు రాకపోయినా, ఇంతకుముందు పెద్ద కట్టకు రాకపోయినా.
పెద్ద రాతి ఎవరు చూసిండు? షాప్కు దానికి కరెంట్ ఉండాలి. కిందికి కూడా షాప్.